ఏపీ ప్రభుత్వం అంబటి రాంబాబు మీద విజిలెన్స్ విచారణకి ఆదేశించింది. గతంలో అంబటి రాంబాబు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సత్తెనపల్లి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున భూ కన్వెన్షన్కి పాల్పడి రైతుల దగ్గర నుంచి దాదాపుగా ఐదు లక్షల రూపాయలు వసూలు చేశాడని, ఎకరానికి ఐదు లక్షల చొప్పున. అంతేగాక కొండమోడు ప్రాంతంలో ముగ్గురాయి గనుల లీజుకి దగ్గర నుంచి దాదాపు పది కోట్ల రూపాయలని ఐదు సంవత్సరాల్లో వసూలు చేశారనేటువంటి ఆరోపణలతోటి పూర్తి స్థాయిలో విచారణ కోసం విజిలెన్స్ని ఆదేశించింది రాష్ట్ర ప్రభుత్వం. విజిలెన్స్ విచారణ పూర్తయిన తర్వాత అతని ఆ యొక్క ఏదైతే విజిలెన్స్ వాళ్ళు ఇచ్చినటువంటి నిర్ణయం అంటే వాళ్ళ రిపోర్ట్ని బట్టి దాన్ని ఏసీబీకి ఇవ్వాలా లేదా అనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. సో తాజాగా ఏసీబీ విజిలెన్స్కి ఆదేశించడంతో మన అంబటి రాంబాబు ఆగ మేఘాల మీద మీడియా ముందుకు వచ్చేసి, నేను చాలా పతివ్రతని, నేను ఎంత పతివ్రతనో మా సత్తెనపల్లి ప్రజలను అడగండి, నన్ను కడుపులో పెట్టుకొని చూశారు సత్తెనపల్లి ప్రజలు, నన్ను మంత్రి కావటానికి వాళ్ళే కారణము, కాబట్టి నేను నేను ఎటువంటి తప్పులు చేయలేదు, ఎటువంటి అన్యాయాలు చేయలేదు అని చెప్పేసి ఆయన మీడియా ముందుకు వచ్చేసి, ఇది లోకేష్ పని, రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా నన్ను నా మీద కక్ష సాధింపు చర్యలు దిగుతున్నారని చెప్పి మీడియా ముందు ఆయన గగ్గోలు పెట్టాడు. అసలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటిది ఏంటంటే, ముఖ్యంగా ఏదైతే ఈయన ఈ ఆయన నియోజకవర్గం వాళ్ళతో కాకుండా పక్క నియోజకవర్గం నుంచి ఓ బినామీని అంటే jagan అంబటి రాంబాబు బినామీని తీసుకొచ్చేసి జగనన్న కాలనీ పేరుతోటి రైతుల దగ్గర నుంచి ఎకరానికి పది లక్షల రూపాయలు కొని అది ముప్పై లక్షల రూపాయలకి ప్రభుత్వానికి అప్పచెప్పారు. అంటే ప్రతి ఎకరం నుంచి ఇరవై లక్షల రూపాయల ఆదాయం వచ్చేలాగా దాదాపుగా ముప్పై కోట్ల రూపాయలని ప్రభుత్వం దగ్గర నుంచి కొల్లగొట్టారనేది ప్రభుత్వం మొదట చేస్తున్న ఆరోపణ. అలాగే రెండు, ల్యాండ్ కన్ కన్వెన్షన్ పేరుతోటి ఎకరానికి ఐదు లక్షల రూపాయలను రైతుల దగ్గర నుంచి వసూలు చేశారు. అట్లాగే కోడుమూరు ప్రాంతంలో ఉన్నటువంటి ముగ్గురాళ్ల పరిశ్రమల నుంచి పెద్ద ఎత్తున అంటే అంబటి రాంబాబు ట్యాక్స్ వసూలు చేశారు అనేవి. అంతేకాకుండా ఈయన మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈయన కొన్ని షిఫ్ట్ ఆపరేటర్స్ అంటే ఎలక్ట్రికల్స్ వాటిలో షిఫ్ట్ ఆపరేటర్లకి ఒక్కొక్క పోస్ట్ని ఏడు లక్షల రూపాయలకి ఈయన కొనుగోలు అంటే అమ్ముకున్నాడు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇవే కాకుండా ఇక గ్రావెల్, అట్లాగే పెద్ద ఎత్తున సత్తెనపల్లి నియోజకవర్గంలో లేఅవుట్ల దగ్గర నుంచి అంటే ఎవరైనా వెంచర్ వేస్తే వెంచర్లో లేఅవుట్ల నుంచి ప్రతి ఎకరా నుంచి ఐదు నుంచి పది లక్షల రూపాయలు వసూలు చేశారనేటువంటి ఆరోపణ అంబటి రాంబాబు మీద ఉంది. సో ఇప్పుడు అంబటి రాంబాబు మీడియా ముందుకు వచ్చి ఏమంటాడు, నేను చాలా పతివ్రతని, నేను చాలా పతివ్రతని, నేను ఎంత పతివ్రతనంటే పట్టుకుంటే బగ్గుమంటారు, సంజనా సుకన్య తప్ప నుంచి ఎవరు పట్టుకున్నా ఓ పట్టుకున్నా బగ్గుమంటారు, అంత పతివ్రతని నేను అంటాడు. అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఈ అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టాడు. ఆధారాలు ఉన్నాయి కనుకే అరెస్ట్ చేశాము అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఒరే కొండరి పువ్వా, మేము కూడా చెప్తున్నదేరా, ఎవడో ఒకడు ఆధారాలు సమర్పించాడు కాబట్టే రాష్ట్ర ప్రభుత్వం విజిలెన్స్ కోసం విచారణకు ఆదేశించింది. నువ్వు నా సి రెడ్ బుక్ చెప్తే నా ఇంట్లో కుక్క కూడా భయపడి, నీ కుక్కని కూడా భయపడమన్నారా? నువ్వు భయపడితే చాలు, నీ కుక్కతో మాకేం పని, నీ కుక్కలు గాడిదలతో నీకు పని, నువ్వు చూసుకో వాడితోటి. కాబట్టి ఇక్కడ నేను ఇక్కడ నేను చెప్పేది భయపడమని నేను ఎవడు చెప్పలా. తప్పు చేయకపోతే నువ్వు భయపడాల్సిన పనిలే. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు తప్పు చేసావు కాబట్టే నువ్వు మీడియా ముందుకు వచ్చి తత్తరపడుతున్నావు. మీడియా ముందుకు వచ్చేసి లోకేష్ గురించి అవాకులు చవాకులు పేలుతున్నావు. మీడియా ముందుకు వచ్చేసి నీ కథనం రాశారని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పైన, బిఆర్ నాయుడు పైన, లేకపోతే ఈనాడు మురళీ గారి పైన నువ్వు అవాకులు చవాకులు పేలుతున్నావు. ఏ తప్పు చేయకపోతే నీకు అసలు అంత ఉలికిపాటు ఎందుకు? అంత ప్రెస్ మీట్ పెట్టేసి ఇంకా నిన్నేమన్నా ఏసీబీ విచారణ, ఏబీసీ ఏసీబీ అరెస్ట్కి లేకపోతే విచారణకి ఇవ్వలేదు కదా, విజిలెన్స్ విచారణ మాత్రమే ఇచ్చారు. రిపోర్టు తయారవటానికి వన్ మంత్ అవుతుంది. ఈ వన్ మంత్లో ఎక్కడెక్కడ నువ్వు గలీజు పనులు చేశావో, ఎక్కడెక్కడ నువ్వు చెత్త దందాలు చేశావో, ఈ దందాలన్నీ సమగ్ర దర్యాప్తు మీడియా ముందుకు రావటానికి సిద్ధంగా ఉంది. అప్పుడు నువ్వు సంజనా సుకన్యలతో పాటు జైలుకి వెళ్ళటానికి సిద్ధంగా ఉండండి. అంబటి రాంబాబు అంటాడు నేను చాలా పతివ్రతని. అవును, ఈడెంత పతివ్రత నేను చెప్తాను వినండి. ఎవరో ఒక కుర్రాడు పాపం హోటల్లో పనిచేస్తా అతను చనిపోయారట ప్రమాదశాస్తు. అతనికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఐదు లక్షల రూపాయల బీమా వచ్చింది. ఆ బీమా డబ్బులు చెక్కు వచ్చిందంట. ఆ చెక్కు అంబటి రాంబాబు ఆఫీస్లో ఉంది. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న పోయి వాళ్ళ కౌన్సిలర్ ద్వారా, అయ్యా మీకు చెక్కు వచ్చింది, అయితే కొంత డబ్బులు మీరు ఇవ్వాలి, ఇస్తేనే మీకు చెక్కు మీకు ఇస్తామని అన్నారంట. అయ్యా కొడుకు పోయి మేమే ఇబ్బందుల్లో ఉన్నాము, మా పరిస్థితి చూస్తే చాలా దారుణా దారుణంగా ఉంది, కూతురు పెళ్లి చేయాలనుకుంటున్నాం, ఆ చెక్ మీరు ఇస్తే మా కూతురు పెళ్లి చేసుకుంటామయ్యా అని చెప్పి అన్నారంట. ఏమో నాకు తెలీదు, మా ఎమ్మెల్యే గారు చెప్పారు అని అంటే, అసలు ఎమ్మెల్యే గారు అంత స్థాయోడు, నియోజకవర్గ స్థాయి అంతటోడు, అసలు రెండు లక్షల కోసం పాలు ఎందుకు పాలు మళ్తాడా అని చెప్పి వాళ్ళు కూడా ఏం చేశారంటే ఇద్దరు పోయి అంబటి రాంబాబుని కలవడానికి వెళ్ళారంట. వెళ్ళి, సార్ ఇట్లా పలానా వ్యక్తి మీ మీ పేరు చెప్తున్నాడు, మాకేం నమ్మబుద్ధి కావట్లేదు సార్, మరి మా చెక్ ఇస్తే మేము వెళ్తాం సార్, మా బాబు పేరు మీద వచ్చిన చెక్కు అని అంటే, ఆయన అంబటి రాంబాబు అన్నాడంట. ఆయనకు అవుతా ఆయన చెప్పింది కరెక్టేనమ్మా, రెండు లక్షలు ఇచ్చి చెక్కు పట్టుకెళ్ళండి అన్నాడంట. సార్ మా దగ్గర ఎక్కడ ఉన్నాయి సార్ రెండు లక్షలు, మీరు ఏదో డబ్బులు ఇస్తే మా అమ్మాయి పెళ్లి చేసుకుందాం అని అంటే, అంత అంతటితోటి మామూలుగా అయితే పాపం మీడియా బోడియా ఉందేమో జగన్మోహన్ రెడ్డి గారు, లేకపోతే ఏదైనా కాన్ఫరెన్స్ హడావుడిలో మర్చిపోయాడు, కానీ మామూలుగా అయితే మనోడు అంబటి పెళ్ళి ఆ అమ్మాయి అని అంటే ఇంకేదైనా అడిగేవాడే. సరే ఏది ఏమైతేలే పాపం వాళ్ళు వాళ్ళు చెప్పిన వెర్షన్ ప్రకారం అదేం అడగలేదంటలే. మామూలుగా అదైతే నాకు ఎందుకమ్మా రెండు లక్షలు డబ్బులు ఇచ్చి మీ చెక్కు పట్టుకెళ్ళండి అన్నాడంట. వాళ్ళు బిత్తరపోయి బయటకు వచ్చి మీడియా ముఖంగా సమాధానం బోర్ను ఏడ్చారు. అది అప్పట్లో పెద్ద సంచలనం అయ్యింది. చివరికి నీ చెక్కొద్దురా అది ఇది అని చెప్తే చివరికి ఏం చేశారు, ఇది మీడియా పొక్కటంతో చిచి అసలు వాళ్ళకి చెక్కే రాలేదు, వాళ్ళకి చెక్కే లేదు, అన్ని అబద్ధాలు ఆడుతున్నారు, అసలు వాళ్ళు నన్ను కలవనే లేదు అది అని చెప్పి చెప్పి అంబటి రాంబాబు బుకాయించి అసలు చెక్కు రద్దు చేసి పడేశారు. సో పాపం వాళ్ళు అది ఇది అని ఏడుస్తూ ఉంటే చివరికి ఆనాటైనా లోకేష్ దాకా వెళ్ళి లోకేష్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఆర్థిక సహాయం అప్పట్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఆర్థిక సహాయం చేశారు. ఇప్పుడు అంబటి రాంబాబుని అడుగుతున్నా, ఒరే సన్నాసోడా, వాళ్ళ కొడుకు చచ్చిపోయి వాళ్ళు పుట్టడి దుఃఖంలో ఉండి ఏదో ప్రభుత్వం చెక్కిస్తే ఆ పిల్లోడు ఎలిజిబిలిటీ అయ్యి ప్రభుత్వం చెక్కిస్తే ఆ చెక్కులో కూడా కమిషన్ అడిగినటువంటి లుచ్చాగాడు అంబటి రాంబాబు గారు. ఇది నేను పెద్ద పతివత పిందెని, నాకు అసలు ఎవరు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అవినీతి చేస్తాడు, లోకేష్ అవినీతి చేస్తాడు, లేకపోతే బిఆర్ నాయుడు చేస్తాడు, లేకపోతే కిరణ్ చేస్తాడు, లేకపోతే రాధాకృష్ణ చేస్తాడు, నేను మాత్రం అస్సలు అవినీతి చేయనటువంటి పతివతని, నేను కావాలంటే నీళ్లు తెచ్చి దీపం వెలిగించిన బొగ్గుమంటే వెలుగుతుంటుంది, దీప దీ ధూప దీపం వెలుగుతూ ఉంటుంది, నేను అంత పతివత శిరోమణిని, పెద్ద శీలవతిని నేనని చెప్పి మీడియా ముందుకు వచ్చి ఈ బోగ్గాడు మాట్లాడుతున్నాడు. వీడికి గుమ్మడికాయల దొంగ భుజ భుజాలు తగులుకున్నట్టు నీకు విజిలెన్స్ విచారణ విధిస్తేనే నువ్వు అంత ఆదేశిస్తేనే నువ్వు అంత ఉచ్చబోసుకుని మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావే. నువ్వు తప్పు చేయకపోతే నీకు భయం ఏంటి? నీకు తప్పు చేయకపోతే భయం ఎందుకు బయటకు వచ్చేసి మా కుక్క భయపడదు, నీ కుక్క నీ కుక్క ఎవడికి కావాలరా ఎర్రి పువ్వా. నీకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, శాసనసభలో నువ్వు నోటు తుల్లి మాట్లాడినందుకు నీకు ఖచ్చితంగా పనిష్మెంట్ పడాలి. వీడు అంటాడు మంగళగిరిలో ఒక్కసారి గెలిచాను, ఈ మొండ ఎన్నిసార్లు నువ్వెన్నిసార్లు గెలిచారా? పద్నాలుగులో ఓడిపోయావు, పంతొమ్మిదిలో గెలిచావు అంతే కదా. పంతొమ్మిదిలో ఎలా గెలిచావు తెలుసా? పద్నాలుగులో ఓడిపోయిన తర్వాత పంతొమ్మిదిలో ఎలా గెలిచావు తెలుసా? జన సైనికులు కాళ్ళు పట్టుకున్నాడు, వాళ్ళ బూట్లు తుడిచాడు. ఏమన్నాడు తెలుసా? గాజు గుర్తు, దయచేసి మీరు ఓటు వేసుకోండి, అది పగిలిపోతే నా గుండె గుచ్చుకునిద్ది, దయచేసి మీరందరూ కూడా నాకు ఓట్లేసి నన్ను అసెంబ్లీకి పంపించండి అని చెప్పి ఊరు వాడ తిరిగి జనసేన వాళ్ళ కాళ్ళు పట్టుకొని అడుక్కొని ఓట్లు వేయించుకున్నాడు. వీళ్ళు వచ్చాగాడు. ఓట్లు వేయించుకున్నాక ఏమన్నాడు? ఎవరో ఒక మీడియా సమావేశం, మా కాపులు మంచోళ్ళు కాదు, మా వాళ్ళు గొడవలకు పోతారు, మందు తాగుతారని చెప్పేసి సొంత సామాజిక వర్గం గురించి శంకించి మాట్లాడే నీడు. అసలు గత ఐదేళ్లలో నువ్వు పీకింది ఏందిరా అని అంటే నియోజకవర్గంలో గ్రావెల్ మాఫియా, కమిషన్ల మాఫియా నడుపుకుంటూ, ఆ ప్రాజెక్టుల మీద వచ్చేటువంటి కమిషన్లు నడుపుకుంటూ, తర్వాత ఈ ఏం చేసింది ఏంటంటే pawankalyan తిట్టడం కోసం అని చెప్పి ప్రెస్ ముందు మాట్లాడటానికి ఒక బుడబుక్కలోని తీసుకొచ్చాడు, పెట్టినాడు, పెట్టారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు నేను అంటున్నాడు, నేను మొన్న ట్రెక్కింగ్కి వెళ్ళా, అక్కడ ఎంత కష్టమైన లక్ష్యాన్ని సాధించా, నువ్వు ట్రెక్కింగ్కి వెళ్తావు, తుప్పల్లోకి వెళ్తావు, సంజనాతోటి మాట్లాడతావు, సుకన్యాలతోటి మాట్లాడతావు, నీకు సిగ్గా శరమా? ఏ ఏజ్లో ఉండాల్సిన పని ఆ ఏజ్లో చేయాలరా నువ్వు. నేను ఇంకా నాలో పైన పైన తెలుపు అంతా నడిసిపోయినా కింద గువ్వ కిందగా అంత వయసు వచ్చినా నేను ఇంకా ఇరవై ఏళ్ళ కుర్రాన్నే, చిలిపి కుర్రాన్నే, నాలో కొంటె కోరికలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి నువ్వేదో సమాజానికి ఆహా రాంబాబులో అంత పెద్ద విషయం ఉందా అనుకోవాలని చెప్పేసి మీడియా ముందు కలరింగ్ చేస్తున్నావు. ఏది ఏమైనా తొందరలో మనోడు బొక్కలో పోవటానికి రెడీగా ఉన్నాడు, టైం అయింది. అప్పటిదాకా పాపం మనోడికి ఎప్పుడు విజిలెన్స్లో ఎంతెంత బొక్కలు బయటపడతాయా, నేను చేసిన అవినీతి కంపు ఎక్కడ బయటపడిద్దా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు ఈడు ఒక గొంతు రైట్ చేస్తూ ఆధారాలు ఉన్నాయి కాబట్టే మేము చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టామన్నాడు. ఈ బొక్కగాడికి కూడా రేపు ఆధారాలు దొరుకుతాయి. ఎటువంటి ఆధారాలు అంటే జైల్లో తీసుకెళ్తే ఖచ్చితంగా జడ్జి గారు కూడా బెయిల్ రాకుండా జైలు వేసేటువంటి రిమాండ్కి పంపించేటువంటి ఆధారాలు దొరుకుతాయి. సో అప్పుడు దాకా వెయిట్ అండ్ సీ అంబోతుగా. ఇక వీడికి మనోడు ఇంకా సంజనా సుకన్యని వదిలిపెట్టి ఉంటాడేమో, రేపు అరెస్ట్ అయితే సంజనా సుకన్యని కూడా లోపలికి రావాలంటాడేమో. సరే చూద్దాం, వెయిట్ అండ్ సీ.